నమస్తే అండి. అడవిలో దొరికే అరుదైన movi pandlu కొన్ని చెట్లు పండ్లు విరివిగా దొరికినా ఈ పండ్లు మాత్రం చాలా అరుదుగా కనిపిస్తాయి. తెలుగులో మోవు పండ్లు లేదా కొన్ని ప్రాంతాలలో mogu pandlu అని పిలుస్తూ ఉంటారు. ఇవి నేరేడు కుటుంబానికి చెందినవి. పండ్లు రుచి తీపి వగరుగా ఉంటాయి. ఈ మధురమైన ఫలాలు మీ అడవి ప్రాంతాలలో కనిపిస్తే వెంటనే సేకరించి తినండి, ఎంతో రుచిగా ఉంటాయి. ఇవి ఇంతవరకు మార్కెట్స్లో ఎక్కడా కనిపించవు. పండ్లను తరచూ తినడం వలన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. బెరడు, ఆకులు, పండ్లను ఔషధంగా ఉపయోగపడతాయి. బెరడు, వేర్లు, ఆకులు కూడా చాలా వగరుగా ఉంటాయి. సైంటిఫిక్ నేమ్ syzygium alternifolium అని మైర్టేసి కుటుంబానికి చెందినవి. ఈ పండ్లు దొరికే అడవి ప్రాంతాలు కడప, కర్నూలు మరియు చిత్తూరు జిల్లాలోని నగరి, కోడూరు ఫారెస్టులో లభ్యమవుతాయి. ఈ రకమైన కుటుంబాల చెట్టు ఇప్పుడు కనుమరుగవుతున్నాయి. పండ్లు సేకరణ తక్కువగా ఉన్నందున ప్రపంచవ్యాప్తంగా అంతరించిపోతున్నట్లుగా పరిశోధన నిపుణులు పరిగణించబడింది. ఇవి పచ్చ నుంచి మాగిన తర్వాత పర్పుల్ మరియు నలుపు రంగులో ఉంటాయి. పండ్లు యొక్క విత్తనాలు మధుమేహ చికిత్సకు చూర్ణంగా ఉపయోగిస్తారు. ఈ పండ్లు ఆహార ఫైబర్ యొక్క మంచి మూలం. జీర్ణక్రియ, సాధారణ ప్రేగు కదలికలను ప్రోత్సహిస్తుంది. బెరడు, లేత రెమ్మలు మరియు ఆకుల రసాన్ని గ్యాస్ట్రిక్ అల్సర్లను పరిష్కరించడానికి ఉపయోగిస్తున్నారు. అలాగే ఈ ఆకులు కాలేయ సమస్యలు చికిత్సకు కూడా ప్రసిద్ధి చెందాయి. మోవి చెట్టులో అన్ని భాగాలు ఔషధపరంగా మరియు ఆహారముగా మోతాదుగా తీసుకోవచ్చు. చేదు అనే పదార్థం ఇందులో అస్సలు ఉండదండి. వగురుగా మాత్రమే అధికంగా ఉంటుంది. పోషక విలువలు vitamin C, vitamin A, calcium, fibre, glucose, protein మరియు కార్బోహైడ్రేట్లు, వివిధ ఫైటోకెమికల్స్ కలిగి ఉంటాయి. ముఖ్యంగా ఈ ఆకులు మధుమేహాన్ని నిర్వహించడంలో యాంటీ మైక్రోబయల్ కార్యకలాపాలను ప్రదర్శించడంలో వాటి సామర్థ్యానికి ప్రసిద్ధి చెందాయి.